నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం నందు మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించి దిగ్విజయంగా కొనసాగించారు. మహిళలకు వీర మహిళలు అనే నామకరణాన్ని ఉచ్చరించారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. అదే బాటలో స్త్రీలను గౌరవించడం, వారికి ప్రథమ స్థానం కల్పించడం వంటి విలువలతో కూడిన రాజకీయాలు, మర్యాద గౌరవాలతో కూడిన జనసేన పార్టీ ఇన్ఛార్జి సమీకరిస్తూ జన సమీకరణ చేస్తూ ఉన్నతమైన స్థానాన్ని పొందుతున్నారు ఇన్ఛార్జి అళహరి సుధాకర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీ నిర్వహించబోయే జనసేన పార్టీ ఆవిర్భావ కార్యక్రమానికి పిఠాపురానికి ప్రజలు విరివిగా తరలి రావాలని ఆయన కోరారు.
Happy Women's Day, happy Women's Day. అందరికి మహిళలకి అందరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అరే సీను సార్, టిష్యూస్ ఉన్నాయి చూడు, టిష్యూ.
సార్ బాబాయ్ గారు పెట్టండి, పెట్టే పెట్టే
అంతకుముందు ఏ పార్టీలో ఉన్నామా? చిన్నప్పటి నుంచి.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
ఏ ఊరమ్మా? మీది ఏ ఊరు మీది?
జై జనసేన. జై జనసేన. జై జనసేన.
జై జనసేన. జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన. జై జనసేన.
సార్ అందరూ ఫోటో దిగాలా? ఫోటో దిగండి చాలు.
జై జనసేన. వీర మహిళల నాయకత్వం, వీర మహిళల నాయకత్వం, వీర మహిళల ఐక్యత. జై జనసేన.
సార్
సాయి నువ్వే పంపించాలి.
కింద పెట్టన్నా, కింద పెట్టన్నా.
సార్ మంచి సార్.
గంట
భవానీ.
ఇదే అమ్మా.
బాబా తీసుకున్నావా? ప్రభాకర్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన. ప్రభాకర్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన.
జనసేన పార్టీ కావలి నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు మా వీర మహిళలని గౌరవించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క వీర మహిళలకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో వీర మహిళలు ఎంతో ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నాకు ఎంతో సహకారం అందిస్తున్నటువంటి వీరికి ప్రతి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో ఏ పార్టీలో లేని విధంగా జనసేన పార్టీ స్త్రీలని మామూలుగా వేరే పేరు కాకుండా వీర మహిళలు అని ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో వీళ్ళు ఇంకా వీర మహిళలుగా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే ధైర్య సాహసాలు ఆడవాళ్ళకు ఉన్నంతగా మగవాళ్ళకు ఉండవని పవన్ కళ్యాణ్ గారు గుర్తించి వారికి వీర మహిళలని పేరు పెట్టి వీర మహిళల వింగుగా నడుపుతూ పార్టీలో ఒక కొత్త పేరుని, కొత్త నడవడికని, కొత్త దీనిని మహిళలకు ఎంతో ఇది ధైర్యాన్ని ఇస్తూ మా జనసేన పార్టీలో ధైర్యంగా ముందుకొచ్చి ఎక్కువ మంది ధైర్యంగా ఫ్యామిలీలు ముందుకు రావటం మా జనసేన పార్టీలోనే మీరు చూడొచ్చు. ఎంతో భరోసాని ఇవ్వగలిగిన పవన్ కళ్యాణ్ గారు ఆ ధైర్యంతోనే మాకు స్త్రీలంటే ఎంతో గౌరవిస్తారు కాబట్టి మా జనసేన పార్టీలో వీర మహిళలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఏ పార్టీలో లేని వాళ్ళు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అందరూ మాక్సిమం అంతా ఫ్యామిలీస్, పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు ఉన్నా కానీ ధైర్యంగా ఇళ్లలో పెద్దలు కూడా నమ్మకంగా మా జనసేన పార్టీలోకి వీర మహిళలు ముందుకు వచ్చి పనిచేస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలమ్మా. అదే విధంగా కావలి నియోజకవర్గంలో నా వంతుగా ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం ఒక ఆనవాయితీలో భాగంగా ఈరోజు మా వీర మహిళల్ని సన్మానించుకున్న కార్యక్రమం. అదే విధంగా ఇక్కడికి వచ్చిన వారికి నేను చీరలు, గాజులు కూడా ఒక అన్నగా వీళ్ళకి ఈరోజు ఇవ్వబోతున్నాను. దానికి కూడా మీరందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండలాధ్యక్షులు, మా కావలి నియోజకవర్గం నుంచి మండలాధ్యక్షులు, జనసేన నాయకులు, జన సైనికులు, కావలి టౌన్ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, జనసేన నాయకులకి, జన సైనికులకి పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ శుభ సందర్భంగా ఇంకోసారి వీర మహిళలకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.